Hello guys, welcome back to UG ACADEMY. నా పేరు గణేష్ కుమార్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ యొక్క భూస్వరూపం దేని ద్వారా ఏర్పడింది అనేది మనం ఇక్కడ సంకలనం చేయడం జరిగింది, ఒక దగ్గర రాయడం జరిగింది. మీరు నోట్బుక్లో రాసి పెట్టుకోండి, ఓకేనా? సో ఉత్తర మైదానాలు అనేవి ఒండ్రు నిక్షేపణ ద్వారా ఏర్పడ్డాయి. ఓకే, ఒండ్రు నిక్షేపణ ద్వారా. అలాగే ద్వీపకల్ప పీఠభూమి ఉంది. ఈ ద్వీపకల్ప పీఠభూమి అనేది పురాతన స్ఫటికాకార అగ్నిశిలలు మరియు రూపాంతర శిలల ద్వారా ఏర్పడ్డాయి. ఓకే, అలాగే చూసుకుంటే ఉన్నత హిమాలయాలు. ఈ ఉన్నత హిమాలయాలు అనేవి గ్రానైట్ నిక్షేపాల ద్వారా ఏర్పడ్డాయి. ఓకే, ఉన్నత హిమాలయాలు గ్రానైట్. అలాగే శివాలిక్ తెలుసు మనకి, హిమాద్రి, హిమాచల్, శివాలిక్. ఇప్పుడు శివాలిక్ అనేది స్థిరీకరించబడని అవక్షేపాలతో ఏర్పడింది. ఎందుకు స్థిరీకరించబడలేదు అంటే నదులు నిరంతరం పైనుంచి కిందకి ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి స్థిరీకరించడం కుదరదు, కాబట్టి స్థిరీకరించబడిన అవక్షేపాలతో ఏర్పడ్డాయి. అలాగే పూర్వాంచల్ లేదా తూర్పు కొండలు మీకు తెలుసు, దిహాంగ వద్ద హిమాలయాలు తూర్పు వైపు తిరుగుతాయి కాబట్టి భారతదేశం తూర్పున ఉన్నాయి కాబట్టి వీటిని తూర్పు కొండలు అని కూడా అంటాము. అయితే ఈ పూర్వాంచల్ లేదా తూర్పు కొండలు అవక్షేప శిలలైన దృఢమైన ఇసుకరాళ్లతో ఏర్పడ్డాయి. ఓకే, అలాగే దక్కన్ ట్రాప్. ఈ దక్కన్ ట్రాప్ అనేది అగ్నిశిలలు క్రమేణా వికోశీకరణం చెందడం ద్వారా, అగ్నిశిలలు అనేవి క్రమేణా వికోశీకరణం చెందడం ద్వారా ఏర్పడ్డాయి. ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ అంతా ఒక దగ్గర సేకరించారు కాబట్టి మీరు నోట్బుక్లో రాసి పెట్టుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. Thank you very much.